సార్ అన్నా, ఈ 4.5 ఏళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
బాగుంది.
గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఏంటి?
అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి అతనికి కష్టమైనా నష్టమైనా అతను బాగా చేశాడు. ఎవరూ ఏం చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చిన ఈ సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి అందరికీ?
అందరికీ అందుతున్నాయి. రైతు భరోసా కానీ అమ్మ ప్రతి ఒక్కటి కాలేజీ పిల్లకాయలకు కూడా కొంతమందికి అదే కొంతమంది పడవచ్చు, కొంతమందికి పడుతున్నాయి కూడాను. జగన్ చేసిన పని వరకు అన్నిటికీ సౌకర్యంగా అన్నీ బాగున్నాయి.
రానున్న ఎన్నికల్లో ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు?
జగన్
జగన్. ఎందుకని జగన్ గారిపై మీ అభిప్రాయం ఏంటి?
అతను చేసిన పనులు అన్నీ మంచి కాబట్టి. అంతలా కరోనాలో కూడా ఇళ్ళల్లో పెట్టి చేసాడు కదా, అదే ఎవరన్నా అయితే చేయగలరా? చేయలేరు కదా. జగనన్న కాబట్టి వీటికైనా బరువు బాసలు చేసి ఒక్కొక్కరు ఇబ్బంది పడకుండా చేశాడు.
జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర డెవలప్మెంట్ లేదు అనేసి కొంతమంది టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, దానికి మీరేమంటారు?
ఇప్పుడు కరోనా వచ్చింది, దానికి ఎంత నష్టపరిహారం జరిగింది ఏంది ప్రజలకి, అవన్నీ సంక్షేమాలన్నీ ఎవరిచ్చారు? జగనన్నే కదా. బయట వాళ్ళు ఎవరేమి ఇవ్వలేదు కదా.
పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
అతను జగనన్నే మెయిన్ హెడ్,
అట్లా కాదు, జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలనేసి పవన్ కళ్యాణ్, chandrababu naidu, మోడీ వస్తున్నారు. నిజంగా ఓడిస్తారా లేదా?
ఏం చేయలేరు.
చేయలేరు. Okay, thank you.